హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఆస్ట్రేలియా సారీ నిన్న first match Sri Lanka versus Oman మధ్య మ్యాచ్లో శ్రీలంక 105 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో శ్రీలంక ఏకపక్షంగా సాగిందని చెప్పుకోవచ్చు. కానీ నదీమ్ ఖాన్ మాత్రమే పోరాడాడు, అంత ఇంతో వచ్చిందంటే. ఆ తర్వాత సుఫియాన్ మహమ్మద్ కూడా కొన్ని రన్స్ అయితే స్కోర్ చేయగలిగాడు. అంతకుమించి ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. సో మరి మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఓమన్. సో అయితే ఇనిషియల్గా పతుమ్ నిశాంక త్వరగానే అవుట్ అయినప్పటికీ కమిల్ మిషారా కూడా పైరన్ చేసి అవుట్ అయ్యాడు. ఈ క్రమంలో మంచి పార్ట్నర్షిప్ వైపు అడుగులు వేశారు రత్నాయక్, పవన్ రత్నాయకే, అదేవిధంగా కుశల్ మెండిస్ ఇద్దరు కలిసి 94 రన్స్ పార్ట్నర్షిప్ అయితే తయారు చేశారు. ఇద్దరు కూడా 50s కూడా నమోదు చేయడం జరిగింది. మిడిల్ ఓవర్స్లో చాలా వరకు కన్సాలిడేషన్తో పాటు అగ్రెషన్ కూడా చేయగలిగారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పవన్ రత్నాయకే 60 రన్స్ తీసి అవుట్ అయిన తర్వాత దశన్ శనకతో కలిసి మళ్ళీ 80+ పార్ట్నర్షిప్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఇద్దరు ఓవర్ల వ్యవధిలోనే బిగ్ బిగ్ వికెట్స్ అయితే కోల్పోయినప్పటికీ కమిందో మెండిస్ విలువైన రన్స్ అయితే చేశాడని చెప్పుకోవచ్చు, 19 రన్స్. సో ఆ రన్స్ కారణంగానే 225 స్కోర్ అయితే చేయగలిగింది అని చెప్పుకోవచ్చు. జితేందర్ సింగ్ 2 వికెట్లు అయితే తీసుకోగలిగాడు. మిగతా వాళ్ళకు ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఓమన్కి 2 వికెట్స్ క్విక్గానే పడినప్పటికీ అసలు విజయం కోసం ఆడుతున్నట్టు అనిపించలేదని చెప్పుకోవచ్చు. నదీమ్ ఖాన్ అదేవిధంగా మళ్ళీ కొంత పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. కానీ ఎప్పుడైతే అది 27 రన్స్ చేసి అవుట్ అయ్యాడో లాస్ట్ వరకు నదీన్ ఖాన్ ఉండడం జరిగింది. 53 రన్స్ అయితే స్కోర్ చేశాడు. సో 53 రన్స్ స్కోర్ చేసినప్పటికీ ఆల్అవుట్ అయితే అవ్వలేదని చెప్పుకోవచ్చు. ఇది మంచి కాన్ఫిడెన్స్ నింపే అవకాశమే అని చెప్పుకోవచ్చు. సో మరి ఏంటంటే ఇన్ ఫ్యూచర్ మ్యాచెస్లో కాన్ఫిడెన్స్ తెచ్చుకోవడానికే అని చెప్పుకోవచ్చు. ఓకే, ఇక వికెట్స్ కనుక చూస్తే దుష్మంత చమీరా 2 వికెట్లు, హేమంత వెలాలగే అదేవిధంగా ఒక్కొక్క వికెట్ రాగా నెక్స్ట్ హసరంగా లేని లోటు అయితే హేమంత దగ్గర నుంచి అయితే కనిపించలేకపోయిందని చెప్పుకోవచ్చు. తను ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినప్పటికీ ఒక్క వికెట్ మాత్రమే తీసుకోగలిగాడని చెప్పుకోవచ్చు. సో కమిందు మెండిస్ కూడా 2 వికెట్లు అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే పవన్ రత్నాయక్కి వరించడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీద ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.